ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ్ సంఘాలన్నీ ఐక్యవేదికగా మారి పద్దెనిమిదిన తలపెట్టినటువంటి BC JAC తలపెట్టినటువంటి రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతును ప్రకటించడానికి ఇక్కడికి మేము రావడం జరిగింది. అయితే రాష్ట్ర బంద్కు ముఖ్యమైనటువంటి కారణాన్ని ఒకసారి తెలుసుకుంటే, తెలంగాణ రాష్ట్రంలో యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటాన్ని ముఖ్యంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది ద్వారా ఈ బీసీలకు, మా బీసీలకు, పేదరికంలో ఉన్నటువంటి బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడాన్ని తట్టుకోలేనటువంటి కొన్ని అగ్రవర్ణ సంఘాలు చేసినటువంటి పని వల్ల ఈ జీవో అనేది స్టేకు గురికావడం జరిగింది. జీవో అనేది ఆటంకం ఏర్పడింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరిగింది కాదు. తెలంగాణ తమిళనాడు రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్ యాభై శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినారు. టోటల్ బీసీలు అక్కడ మొత్తం రిజర్వేషన్ అరవై తొమ్మిది శాతం జరిగిపోయింది. కానీ తెలంగాణ విషయంలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటాన్ని తప్పుపడుతూ జీవో నెంబర్ తొమ్మిదిని స్టే చేయటాన్ని మా ముదిరాజ్ సంఘాల ఐక్య వేదిక సంపూర్ణంగా ఖండిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ బీసీ బిల్లు అనేది తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టబడిందో అప్పుడు అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా ఎంఐఎంతో సహా అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. వాస్తవానికి ఒక రిజర్వేషన్ అనేది యాభై శాతం దాటాలి అంటే, యాభై శాతం క్యాప్ దాటాలి అంటే ఇందిరా సాహ్ని కేసులో వచ్చినటువంటి తీర్పు ప్రకారము యాభై శాతం దాటాలి అంటే ఖచ్చితంగా అది తొమ్మిదో షెడ్యూల్లో చేర్చబడి ఉండాలి. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడానికి ఎవరు కారణము? చేర్చాల్సింది ఎవరు? చేర్చాల్సింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అనేది రాజ్యాంగ సవరణ ద్వారా ఈ బిల్లును ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఏదనేది సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కానీ ఇక్కడ అసెంబ్లీలో మాత్రము ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఈ యొక్క బిల్లుకు మద్దతు ఇచ్చినారు. కానీ కేంద్రంలో మాత్రం దీనికి ముఖాలు అడుగుతా ఉన్నారు. ఇది ఏ నీతి అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది ద్వంద్వ నీతి కాదా అని బీజేపీ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి వెంటనే ముఖ్యంగా ఈ BC JAC ఏదైతే ఏర్పడిందో BC JAC అనేది అన్ని పార్టీల మద్దతు కోరాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీలో మనము ధర్నా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్తో మనకి ఎన్నికలు జరగాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనేది ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ ఖచ్చితంగా ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ ప్రవేశపెడితేనే అది ఆరు నెలల వరకు అది కొనసాగుతుంది. ఆలోపు మన ఎలక్షన్లు జరుగుతాయి, తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ దానికి సహకరించాల్సినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ బీసీ జేఏసీకి చైర్మన్ గా ఉన్నటువంటి మా అన్న టైగర్ are కృష్ణన్నను మేము స్వాగతిస్తా ఉన్నాము. అయితే మా టైగర్ కృష్ణన్న బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా వారి మీద ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఉంది. వారు బీజేపీ పార్టీని ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది, అవసరమైతే బెదిరించాల్సినటువంటి అవసరం ఉంది. మీతో పాటు మేము నడవటానికి సిద్ధంగా ఉన్నాము. మద్దతు అంటే ఉత్తగా ప్రెస్ మీట్లో మద్దతు చెప్పడం కాదు, ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో మీ యొక్క కార్యాచరణలో ప్రత్యక్షంగా పోరాటానికి సిద్ధంగా ఉంది ఈ ముదిరాజ్ జాతి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం ఏదైనా ఉన్నది అంటే అది ముదిరాజ్ కులం. కానీ అటువంటి ముదిరాజ్ కులాన్ని మీరు BC JAC ఏర్పాటు చేసి అక్కడ బీసీ జేఏసీలో ముదిరాజులకు పాత్ర ఇవ్వకపోవడానికి కూడా మేము ఖండిస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం, మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎట్ the same time మీ యొక్క మీరు తలపెట్టినటువంటి రాష్ట్ర బంధును సంపూర్ణంగా విజయవంతం చేయడానికి కంకణ బద్దులై ప్రత్యక్షంగా పోరాటాలు దిగడానికి కూడా మేము సిద్ధంగా ఉన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము చేసేటటువంటి డిమాండ్ ఒకటే, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా వారి వారి అధ్యక్షులు ఈ యొక్క రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాలి. ఆ విధంగా BC JAC అనేది వారి మీద ఒత్తిడి పెంచాలి. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఈ విషయం మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని నేను సూటిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు వారి యొక్క కేంద్రంలో ఉన్నటువంటి అధ్యక్షులను ఒప్పించి ఈ బిల్లును రాష్ట్రం ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టించేటటువంటి బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీల వెంట ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా మా వెంటనే ఉన్నారు. తొంభై రెండు శాతం జనాభా ఉన్నటువంటి మేము ఒక్కసారి తలుసుకుంటే ఎవరైతే బీసీ ద్రోహులుగా ఉన్నారో వాళ్ళ భరతం పట్టడానికి మేము సిద్ధంగా ఉన్న విషయాన్ని పత్రిముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా మా BC JAC చైర్మన్ అయినటువంటి మా కృష్ణన్న గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీసీ జేఏసీలో ఉన్నటువంటి కోర్ కమిటీలో కూడా ముదిరాజులకు స్థానం కల్పించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రులకు, సహకరించినటువంటి మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై ముదిరాజ్, జై బీసీ, జై తెలంగాణ.
అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు నా పేరు అల్లూరు జగన్ Mudiraj JAC కో చైర్మన్. ఈరోజు ముప్పై మూడు జిల్లాలలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ముక్త కంఠంతో బీసీలు ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఈరోజు ఎవరైతే ఈరోజు నలభై నాలుగు మంది ఈరోజు ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి ఓసీలకు మేము అడుగుతా ఉన్నాం సూటిగా, బీసీల ఓట్లు లేకుండా మీరు చట్టసభలలో అడుగుపెట్టారా? బీసీల ఓట్లు లేకుండా మీరు మంత్రులు అయ్యారా? బీసీల ఓట్లతోనే ఈరోజు రాజ్యాధికార దిశగా ఉన్నారు కదా. మరి ఈరోజు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా పిటిషన్ ఇవ్వడం జరిగింది. పిటిషన్ వేస్తే ఇప్పటి వరకు కూడా ఒక్క నాయకుడు కానీ, ఒక పార్లమెంట్ సభ్యుడు కానీ, అందులో మా బీసీ పార్లమెంట్ సభ్యులు కానీ, బీసీ ఎమ్మెల్యేలు కానీ బహిరంగంగా వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి డోర్ టు డోర్ వెళ్ళి ఈరోజు రజకులు ఎంతమంది ఉన్నారు, ముద్రాలు ఎంతమంది ఉన్నారు, గౌడ్స్ ఎంతమంది ఉన్నారు, యాదవులు ఎంత ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఈరోజు పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా మొత్తం డోర్ టు డోర్ వాళ్ళు వెళ్ళి డెడికేషన్ కమిషన్ ద్వారా లెక్కలు తీసుకొని ఆ లెక్కలు అందరినీ కూడా ఒక దగ్గర పెట్టి ఈరోజు బీసీలు మొత్తం ఈ రాష్ట్రంలో ఈరోజు బీసీలు యాభై ఏడు పర్సెంట్ ఆరు శాతం ఉన్నారని చెప్పి ఈరోజు వాళ్ళు లెక్కల ద్వారా చెప్పడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో నాలుగున్నర కోట్ల ప్రజలు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఈరోజు రెండున్నర రెండు కోట్ల ఎనభై లక్షల మంది ఈరోజు బీసీ బిడ్డలు ఉన్నారు. ఈరోజు మా బీసీ బిడ్డల నోటికాడికి వచ్చినటువంటి బుక్కను ఈరోజు నోటికాడికి వచ్చినటువంటి బుక్కను మీ కాలుతో తల్లి ఇది కరెక్టా కాదా అని చెప్పి వేదిక ద్వారా అడుగుతా ఉన్నాను. నేను అదేవిధంగా ఈ ఒక్క రోజు కాదు, ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నాటి నుండి కూడా మొట్టమొదటిగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కాకరకాయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా రాష్ట్రపతి అత్యవసర అధికారంలోకి ఈరోజు త్రీ ఫిఫ్టీ ఆర్టికల్ ద్వారా చేర్చడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఇంద్రసాని కమిషన్ ద్వారా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ పెంచద్దు, దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకే సీలింగ్ చేసిండ్రు, దాన్ని పెంచద్దు అని చెప్పేసి ఈరోజు కె కృష్ణమూర్తి గారి కమిషన్ ద్వారా కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు ముప్పై మంది ముప్పై మంది ఈరోజు బీసీ బిడ్డలు ఈరోజు ముప్పై మంది మా వాదనను హైకోర్టు దగ్గర ఈరోజు వినిపించినప్పటికి కూడా వాళ్ళు వేసినటువంటి పిటిషన్లకు బీసీ బిడ్డలు ఐదు ఐదు ముప్పై మంది ఈరోజు మా వాదన విని వినిపించినప్పటికి కూడా మా వాదనను విని దాన్ని తాత్కాలికంగా రద్దు చేసి దాన్ని ఈరోజు బీసీల వాదాన్ని ఈరోజు తుంగలు దొక్కే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు కదా, మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఉన్నదో ఫార్టీ టూ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు ఈరోజు మేము సిక్స్టీ పర్సెంట్ ఉన్నాం, అరవై శాతం మంది బీసీలో ఉన్నాం మీరు తెలంగాణ. మరి అరవై శాతం జనాభా ఉన్నప్పుడు అరవై శాతం రిజర్వేషన్ మాకు ఉండాలా వద్దా అని చెప్పి ఈ వేదిక ద్వారా మేము అడుగుతా ఉన్నాం. మేము పద్దెనిమిది శాతం కుదించుకొని పద్దెనిమిది శాతం కుదించుకొని ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము అడిగితే తప్పే ఉన్నది అని చెప్పి వేదిక ద్వారా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అదే విధంగా నేను ఇంకో విషయం చెప్తా ఉన్నాను. ఈరోజు ఆనాడు ఏదైతే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందో ఈరోజు కూడా ఈరోజు కూడా ఈరోజు కమిషన్ ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళు అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని రాష్ట్రపతి దగ్గరికి పంపిస్తే రాష్ట్రపతి ఎవరండి? ఈరోజు మన గవర్నర్ దగ్గరికి పంపిస్తే గవర్నర్ ఎవరండి? గవర్నర్ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రథమ పౌరుడు ఏజెంట్. గవర్నర్ గారు ఈరోజు సిఫార్సు పంపిస్తే గవర్నర్ ఆమోదం లేకుండా ఈరోజు సుప్రీంకోర్టుకి ఏ విధంగా వెళ్తామో అదేవిధంగా రాష్ట్రపతి దగ్గరికి ఏ విధంగా వెళ్తామో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు వాళ్ళు చెప్పేటటువంటి బీసీ బిడ్డలను ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. నాడు మారోజు వీరన్న నుండి మన బెల్లి లలితక్క వరకు, మొన్నటి శ్రీకాంతాచారి నుండి నిన్న మన కానిస్టేబుల్ కృష్ణయ్య వరకు కూడా ఈరోజు బీసీలు అనేక ఉద్యమాలను సాయుధ రైతాంగ పోరాటంలో కావచ్చు, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో కావచ్చు, ములికి ఉద్యమంలో కావచ్చు, అనేక ఉద్యమాలలో అసలు బాసినటువంటి బిడ్డలు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే బీసీ బిడ్డలు. ఈరోజు బీసీలు ఎక్కువ శాతం ఈరోజు మన మారది వీరన్న చెప్పినట్టు అందుకోలే గుప్త అందుకో, ఈ దొంగల దాని మీద అందుకో అని చెప్పి ఈరోజు మారది వీరన్న చెప్పి ఆ రోజు బీసీ బిడ్డలు ఈరోజు రోడెక్కితే వాళ్ళని బిడ్డలాగా ఆ రోజులలో ఉన్నటువంటి అగ్రవర్ణ కులాలు ఎంతో మందిని ఎన్కౌంటర్ చేసి చంపినటువంటి చరిత్ర లేదా అని చెప్పి ఈ వేదిక నుంచి నేను అడుగుతా ఉన్నాను. నేను అందుకే ఈరోజు అడుగుతా ఉన్న బీసీ బిడ్డలు, మీరు మీటింగ్లు పెడితే, మీరు బహిరంగ సభలు పెడితే, మీరు యాత్రలు చేస్తే, మీరు ఈరోజు పాదయాత్రలు చేస్తే మా బీసీ బిడ్డలు ఈరోజు మీ దగ్గరికి రావాలి. మా వాళ్ళు మా బీసీ బిడ్డలు ఎంతో మంది వారందరూ వారు సర్ది కట్టుకొని వచ్చి చచ్చిపోయిన వాళ్ళు మంది ఎంతో మంది ఉన్నారు. సర్దులు కట్టుకొని రావాలి, చచ్చిపోవాలి, సర్దులు కట్టుకొని రావాలి, చచ్చిపోవాలి. ఇక రంగారెడ్డి హైదరాబాద్ బీసీలు ఉంటే ఉస్మానియా హాస్పిటల్ పోవాలి, వాడికి ఎమర్జెన్సీ వాడికనే వాడు చచ్చిపోతుంది.
ఏమైందో నాయన అంటే వందల వేల ఎకరాలు ఇలా పెద్ద పెద్ద గుత్తందారుల పీడలిస్టుల దగ్గర ఉన్నాయి. ఇలా ఇలా మా బీసీ బిడ్డలు ఇలా చేసేటటువంటి పనులలో ఇక్కడ మీకు నాణ్యత ఉన్నదా? ఈరోజు స్థానిక ఎన్నికలలో ఇలా జెడ్పీటీసీ ఎన్నికల ఇలా బీపీ మండల్ గారు పెట్టినటువంటి జిల్లా పరిషత్లు కానీ ఈరోజు మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు ఆ మూడంచెల వ్యవస్థలో ఈరోజు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఈరోజు ఎన్నికలు పెడితే ఆ ఎన్నికలలో ఎవరు పోటీ చేస్తారండి? ఆయన ఈ ఎన్నికలలో పోటీ చేసేది ఓన్లీ ఇలా ఓన్లీ ఇలా బీసీలే. ఇలా బీసీలు ఈరోజు ఆ ఎన్నికలలో ఆత్మగౌరవం కోసం వాళ్ళ ఏమైనా ఆస్తులు ఉంటే తాకట్టు పెట్టుకొని ఒక గ్రామ సభలో ఈరోజు అదేవిధంగా ఎంపీటీసీలో జెడ్పీటీసీలో దానికి ఈరోజు నిలబడి పోటీ చేసి ఈరోజు ఎంతో వరకు ఈరోజు బీసీలకు రాజ్యాధికారం దిశగా వస్తా ఉంది. ఈరోజు ఇలా పదకొండు వేలకు యాభై వేల గ్రా పదకొండు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందల గ్రామ పంచాయతీలు ఎలా మనం బీసీలకు సంబంధించిన గ్రామ పంచాయతీలు ఉంటే ఈరోజు ఎన్ని గ్రామ పంచాయతీల బీసీలకు ఈరోజు అవకాశం ఇచ్చింది? ఇలా ఇప్పటికే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏమైంది అని అంటే మాది ఇలా ఓసే ఓపెన్ జనరల్ అయింది, మా జెడ్పీటీసీ అంటే ఓపెన్ జనరల్ అంటే మా వాళ్ళే నిలబడతారు, మీకు ఎందుకు అని. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇలా బీసీలకు ఇస్తే తప్పేమున్నది? ఇలా ఎవరు ఈరోజు మాధవరెడ్డి అనే వ్యక్తిని ఈరోజు ఎవరు ఉండి ఈరోజు ప్రోద్బలంతో మాధవరెడ్డి అనే వ్యక్తితో ఈరోజు పిటిషన్ వేయించినది? నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ ఉందో, వీకర్ సెక్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తోని చట్టసభలో పెట్టుకున్నప్పుడు ఏ రోజన్నా బీసీ బిడ్డలు పోయి అడ్డుకున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళు అన్నది ఏంటి, అగ్రవర్ణ కులాలు అలా పేద పేదవాళ్ళు ఉంటారు, ఆ పేదవాళ్ళ కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మేము అమలు చేస్తున్నామని చెప్తే ఈరోజు ఒక రెడ్డి సామాజిక వర్గం ఈరోజు మా యొక్క రిజర్వేషన్ అడ్డుకుంటుంది. క్లియర్గా చెప్తాము, ఇలా కమ్మ సామాజిక వర్గం కానీ, వెల్మ సామాజిక వర్గం కానీ, బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, అదేవిధంగా క్షత్రియ సామాజిక వర్గం కానీ తెలంగాణ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అడ్డుకోలేరు. ఓన్లీ రెడ్డి సామాజిక వర్గం మాత్రమే బీసీలు రాజ్యాధికార దిశగా ఈరోజు వెళ్ళొద్దు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఈరోజు మనం అడ్డుకోవాలి. ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ అడ్డుకుంటే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, రేపు అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ప్రతి ఎన్నికలలో వీళ్ళకి ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు మాట్లాడుతా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా ఈరోజు ఒక సగటు పేద రెడ్డికి ఈరోజు హైదరాబాద్ రింగ్ రోడ్ ఏరియాలో ఒక ఎకరా ఉంటే గవర్నమెంట్ రేట్ ప్రకారం ఇలా రెండు లక్షల రూపాయలు వాల్యూ ఉంటుందండి. రెండు లక్షల రూపాయలు గవర్నమెంట్ లెక్క ప్రకారం వాల్యూ ఉంటే ఇలా అది మామూలుగా మనం అమ్ముకుంటే రెండు కోట్ల రూపాయలు ఉంటాయి. మీరు దయచేసి గమనించండి, రెండు కోట్ల అంటే అతను కూడా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా వర్తిస్తుందండి?
మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అట్లా పది ఎకరాలు ఐదు ఎకరాలు మీరు ఆ రిజర్వేషన్ ఉన్నటువంటి దాంట్లో డాక్యుమెంట్ తెచ్చుకొని చూడండి. ఐదు ఎకరాలు ఉన్న ఐదు ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకు ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది అంటూ, ఐదు ఎకరాలు ఒకవేళ దాటిన వాళ్ళకు ఈరోజు నేను అడుగుతా ఉన్న ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు, యాభై ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు రిజర్వేషన్ మీద మొన్న group one, group two, group four జాబులు కొట్టింది. ఆ జాబులకు ఈరోజు ఏ విధంగా ఈరోజు ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి అగ్రవర్ణాలు, ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి రెడ్డిలు, టెన్ పర్సెంట్ ఉన్నటువంటి ఈరోజు రిజర్వేషన్ పొందుతా ఉంటే ఈరోజు ఈ బీసీ నాయకులు వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి నాయకులు, ఈ సోకా లీడర్లు, నేను దయచేసి ఆ నాయకులకు కూడా చెప్తా ఉన్నా, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉవ్వెత్తున లేచిందో ఈ రాష్ట్రంలో మళ్ళా బీసీ ఉద్యమం అంతా ఉవ్వెత్తున లేస్తుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా మాకు ఎవడైతే ఎదురు తిరుగుతాడో ఖచ్చితంగా వాడిని మామూలుగా కోడిగుడ్లతోని తర్వాత టమాటాలతో దాడి చేసే రోజులు పోయినాయి. ఇక ఇక మలమూత్రాలతోనే దాడి చేస్తాం. ఆ ప్యాకెట్ ఆ పావు కిలో ఈ ప్యాకెట్లో లీటర్ కట్టి పని మీద వస్తాం. ఎవడు కూడా ఇలా పోలీసులు పట్టుకునేటట్టు కానీ ఇంకోరు పట్టుకునేటటువంటి మలమూత్రాలతో కూడా దాడి చేస్తామని చెప్పి మేము సీరియస్ గా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మా కడుపు రగిలిపోతా ఉన్నది. ఇలా మా కంచంలో ఈరోజు మీరు అన్నం తినేటటువంటి కంచంలో ఈరోజు మీరు మట్టి పోసి బిడ్డ మీకు ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. అన్ని జిల్లాలలో అన్ని గ్రామాలలో మా గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు కూడా మేము చెప్తా ఉన్నాం, ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. మనం తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే సాధించుకున్నామో అది తెలంగాణ రాష్ట్రం ఒక ప్రాంతం కోసం. కానీ ఇప్పుడు బీసీ ఇది ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది, మన బిడ్డలకు సంబంధించినటువంటిది, మన భావి తరాలకు సంబంధించినటువంటిది. కాబట్టి ఎవరు కూడా ఆధారపడద్దని చెప్పి ఖచ్చితంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఒక విచిత్రం ఏంటంటే, ఈరోజు మేము ఈరోజు ఈ రాష్ట్రంలో ఇలా మేము ఈ రాష్ట్రంలో నాలుగున్నర కోట్ల మంది తెలంగాణలో ఉంటే ఇలా రెండున్నర కోట్ల మంది మేము ఉన్నామండి. ఇలా మేము ఇలా మేము రే ఈ ప్రభుత్వానికి మేము ట్యాక్సీ కట్టలేము, నల్ల బిల్లు కట్టలేమా, కరెంటు బిల్లు కట్టలేమా, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేమా, ఇంకా వేరే విధంగా కట్టలేమా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇస్తలేమా? ఈ రాష్ట్రము అభివృద్ధి కావడాలంటే బీసీ బిడ్డలు ప్రతిరోజు ప్రతిరోజు బీసీ బిడ్డలు శ్రమించి కష్టపడేటటువంటి ఆదాయం నుంచి ఈరోజు మీకు ట్యాక్సీ కడతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించేది కూడా ఈరోజు బీసీ బిడ్డలే అని చెప్పి వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నాను. ఇలా మీ పర్సంటేజ్ ఎంత? ఐదు పర్సెంట్. మీరు తింపి కొడితే ఐదు పర్సెంట్. సినిమా థియేటర్లు మీయే, వైన్స్లు మీయే, పేపర్లు మీయే, టీవీలు మీయే, ఏమన్నా కావాలంటే మీయే, బంగారం దుకాణాలు మీయే, అన్ని మీయే.
ఒక్కరికన్నా కనీసం బీసీోడన్నా లేక లేకుండా లీడర్ అయితే వాడి మీద నాలుగైదు కేసులు పెట్టి వాళ్ళు లోపలేయాలి. ఇలా మర్మంగా వాళ్ళ మీద దాడి చేసింది బీసీలకు ఎంతో దగ్గర. ఇలా పాలమూరు అట్లాస్ వేరైనా పండుగ సాయంత్రం చంపింది కూడా. ఇలా చరిత్ర మేము చెప్పుకుంటున్నాం కరెక్టే, మరి చంపినోడు ఇలా కేవలం కామ్రేడ్ కేవలం కిషన్ మెదక్లో ఉన్నాడు చంపినోడు. ఇలా మహారాజు వీరుడు చంపినోడు, బెల్లిలా తగ్గని చంపినోడు. తెలంగాణ ఉద్యమంలో ఈరోజు ఎంతమంది ఈరోజు అమరులు అయ్యారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మేము ఎంత శ్రమిస్తే, ఎంత కష్టపడితే రాష్ట్రంలో సాధించడం, ఎంతమంది అమరులు బలిదానం అయ్యారు. మీరు ఒక లిస్టు పెట్టుండి. ఇలా బలహీన వర్గాల బిడ్డలు, బహుజన బిడ్డలు ఇలా బలిదానం అయ్యారా, అగ్రవర్ణ కులాల బిడ్డలు ఇలా బలిదానం అయ్యారా, మీరు ఒకసారి లిస్టు పెట్టు. బాగా భాగస్వామ్యం లేదా? ఇలా చట్టసభలలో మాకు ఇలా అవకాశం కావాలంటే దామాష ప్రకారం ఇవ్వాలని, వీళ్ళకేమో రావాల్సిందేమో ఆ ఊర్లో వానికి ఇస్తారు, ఈ ఊర్లో వీనికి ఇస్తారు. మరి బీసీ ఉన్నప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఉన్నప్పుడు ఇలా మన చట్టసభలలో నూట పంతొమ్మిది స్థానాలు ఉంటాయి, ఇలా డెబ్బై స్థానాలు ఎందుకు ఇస్తారు? ఇలా మేము అడిగింది తప్ప. నేను అడుగుతా ఉన్నా బీసీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి బీసీ నాయకులు పార్లమెంట్ సభ్యులు కూడా అడుగుతా ఉన్నా, పెద్దలు కిషన్ రెడ్డి గారు కూడా అడుగుతా ఉన్నా, పెద్దలు కిషన్ రెడ్డి గారు మా బీసీల ఆవేదన నీకు అర్థమైతలేదా? నువ్వు ఇలా కేంద్రంలో మంత్రిగా ఉన్నావు కదా, ఇలా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మోడీ గారితో మాట్లాడి ఇక్కడ ఎవరైతే నీ కమ్యూనిటీకి సంబంధించిన బిడ్డ ఇలా పిటిషన్ వేసినా ఆ బిడ్డతో పిటిషన్ వెనక తీసుకొని బీసీలకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఇలా కిషన్ రెడ్డి గారికి లేదా అని అడుగుతా ఉన్నా. ఇలా మందకృష్ణ గారు మాకు స్టేట్మెంట్ ఇచ్చినట్టు బీసీలకు సంబంధించి మేము హర్షం వ్యక్తం చేసాం. అదేవిధంగా ఇలా R Krishnaiah గారు పులి బీసీల కోసం తన మొత్తం తన జీవితాన్ని బీసీల కోసం త్యాగం చేసినటువంటి బిడ్డ. ఇలా R Krishnaiah కానీ మందకృష్ణ కానీ ఇలా ఈటల రాజేందర్ ముదిరాజే గారు వాస్తవంగా. అదేవిధంగా ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారు, వీళ్ళందరూ ముదిరాజు కాదండి, వీళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వాళ్ళ గుండెలకేసి పుట్టినటువంటి బిడ్డలు. వాళ్ళ ఇళ్ళలో కొన్ని ఇలా ఆర్కిస్టర్ ఇంటికి కొన్ని సాయంత్రం ఆరు గంటల పోతే బడుగు బలైన వర్గాల బిడ్డలు ప్రతి ఒక్క సమస్య కోసం ఉంటారు. ఈటల రాజేందర్ గారి ఇంటికాడ ఉంటారు, కాసాని జ్ఞానేశ్వర్ ఇంటికాడ ఉంటారు, ఇలా బండి సంజయ్ గారి ఇంటికాడ ఉంటారు. ఎందుకుంటారండి? మీరు బీసీలలో ఒక పెద్ద నాయకులు కదా, మీరు బీసీలలో ఉన్నటువంటి పుట్టిన బిడ్డలు కదా, మీరే మాకు దిక్కు కదా. మరి మీరే ఈరోజు సపోర్ట్ చేయకపోతే మా గురించి ఎవరు మాట్లాడతాడు? మరి ట్రంప్ వచ్చి మాట్లాడతారా, లేకపోతే యువంగా ట్రంప్ వచ్చి మాట్లాడతారు, ఎవరు వచ్చి మాట్లాడతారు మా గురించి? కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులారా మీకు గుర్తుపే గుర్తు చేసుకోండి. మీరందరూ కూడా సంఘటితమై ఖచ్చితంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా కూడా మీరందరూ కూడా భాగస్వాములమై మీరందరూ కూడా రౌండ్ టేబుల్ సమావేశం మేము త్వరలో ఏర్పాటు చేస్తా ఉన్నాం. త్వరలో కూడా పద్దెనిమిదో తారీఖు ఏదైతే పెద్దలు R Krishnaiah గారు బంద్ పిలుపునిచ్చారో ఆ బంద్కు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అనంతరం మేము బస్సు యాత్ర ద్వారా, పాదయాత్ర ద్వారా మొత్తం బీసీ సమాజ బీసీ సమాజాన్ని తట్టి లేపి ఈ యొక్క బీసీ యొక్క వాదాన్ని బలపరిచి ఇంకా భవిష్యత్తులో కూడా ఎవరైనా బీసీలకు వ్యతిరేకంగా ఈరోజు ఎవరైనా పోరాటం ఎవరైనా మాకు ఎదురు నిలిచినా ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం దేవశక్తి మాత్రం తప్పదని చెప్పి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా చెప్తా ఉన్నాం. ఈరోజు ఎంబీసీ కులాలలో ఈరోజు ఎంబీసీ కులాలలో ఎంబీసీ ఇలా గంగిరెడ్డోడు ఇలా పార్లమెంట్ ఇలా చట్టసభలలో అడుగుపెట్టే, గంగిరెడ్డు ఇలా దొమ్మరోళ్ళు అడుగు పెట్టే, పాములు పట్టేటోడు అడుగు పెట్టే, బాతులు పట్టేటోడు అడుగు పెట్టే. ఇలా ఎవరండి ఇలా ఎంబీసీ కులాలకి ఇలా రిజర్వేషన్ ఎక్కడున్నది? BC Reservations వచ్చినాక మాకు మా దామాషా ప్రకారం ఎంబీసీ కులాలకు మేము ఇద్దామని ఇలా ఎంబీసీ కులాలు కూడా ఇలా మాతో జతగట్టి కలిసేస్తా ఉన్నాం. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఎన్ని రిజర్వేషన్లు ఏది చేసినా నేను లాస్ట్ ఔరేక్ దక్క బి ఫార్టీ టూ పర్సెంట్ పక్కా అనే నినాదంతో అవసరమైతే ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసైనా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి అవసరమైతే మా ప్రాణ త్యాగానికైనా మేము సిద్ధంగా ఉండి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించుకునేదాకా నిద్ర పోము, ఎవరిని కూడా నిద్ర పోనీయమని చెప్పి మరొకసారి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా తెలియజేసుకుంటాము. చివరిగా నేను చెప్తా ఉన్నా, మాధవరెడ్డి అదేవిధంగా రవీందర్ రెడ్డి, నీ వెనుక ఎవడున్నాడో వాని వెనుక ఎవడున్నాడో రానున్నటువంటి రోజుల కాలం నిర్ణయిస్తుంది. ఖచ్చితంగా నీకు అసలు అవగాహనే లేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా రిజర్వేషన్ తీసుకోవచ్చు అని మాట్లాడుతున్నాను ప్రెస్ మీట్లో. నేను అడుగుతా ఉన్నా, నీకు అవగాహన లేకుండా నీతో ఎవడో పిటిషన్ వేయించచ్చు. నువ్వు ఎన్ని రోజులు మమ్మల్ని ఇబ్బంది పెడతావో భవిష్యత్తులో మా కార్యాచరణ కూడా అంత సీరియస్గా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున బీసీ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. జై పూలే, జై పూలే, జై బీసీ, జై బీసీ.
జై పూలే, జై పూలే, జై బీసీ, జై బీసీ.
సాధిస్తాం నలభై రెండు రిజర్వేషన్లు, సాధిస్తాం ఫార్టీ టూ రిజర్వేషన్లు,
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం,
సాధిస్తాం ఫార్టీ టూ రిజర్వేషన్లు.
సాధిస్తాం, సాధిస్తాం.
జై పూలే,
జై పూలే, జై పూలే.
జై పూలే. ఇప్పుడు మన ఇంకొక మాట్లాడుకుంటాను.
ఒకటే మాకు ఫోటో దిగుతారు.
చూడండి.
దిగుదామే దిగి.